తక్కువ ధరలోనే ల్యాండ్ కావాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం అయితే ఒక రెండు ఎకరాల వ్యవసాయ భూమి విలేజ్ టు విలేజ్ రోడ్డుకి, కెనాల్ కాలువ నక్ష రోడ్డుకి తీసుకొచ్చానండి. ఇది మండల హెడ్ క్వార్టర్కు జస్ట్ ఒక నాలుగు కిలోమీటర్ దూరంలో, జిల్లా హెడ్ క్వార్టర్కి జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్ నుంచి జస్ట్ తొంభై ఐదు కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. ఇది హన్మకొండ warangal ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి జస్ట్ ఒక అరవై కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ ల్యాండ్ ఈ కడిలు కనిపిస్తుంది కదా, ఆ కడిల దగ్గర నుంచి స్ట్రైట్గా అలా వెళ్తే యాప చెట్లు నుంచి ఈ విధంగా చుట్టూ ఇది ప్లెయిన్గా కనిపించే ల్యాండ్ అంతా రెండు ఎకరాల ల్యాండ్ అండి ఇది మొత్తము. ఈ విధంగా ఈ యాప చెట్టు దగ్గర నుంచి ఇలా కనిపిస్తుంది కదా, ఆ యాప చెట్టు, ఈ యాప చెట్టు దగ్గర నుంచి ఇట్లా బౌండరీస్ ఉంటుందండి. ఈ ల్యాండ్ వచ్చేసి రైతు దగ్గరనే ఉన్నది. మనకు అది, అతి తక్కువ ధరలో దొరుకుతుందండి. ఈ విధంగా చుట్టూ మొత్తం ప్లెయిన్గా ఉన్న ల్యాండ్ అంతా మొత్తము ఇది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి పద్దెనిమిది లక్షలు మాత్రమే డైరెక్ట్ రైతు ద్వారా అమ్మకానికి ఉన్నదండి. టైటిల్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. ఆల్ డాక్యుమెంట్స్ అవైలబుల్ అండి. డాక్యుమెంట్స్ అన్ని క్లియర్. ఆ చెట్టు దగ్గర నుంచి ఈ విధంగా కనిపించే అవతల తోట ఉంటుంది, ఆడ కెనాల్ కాలువ ఉంటుందండి. ఇది కెనాల్ కాలువ రోడ్డు. ఇది మొత్తము విలేజ్కి అతి సమీపంలో ఉన్నది. రెండు విలేజ్లకు మధ్యలో ఉంటుందండి. ఎటుపైనా ఒక కిలోమీటర్న్నర వెళ్ళిన విలేజెస్ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇది ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి, నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు సైట్ విజిట్ చేయాలనుకుంటే మీరు డైరెక్ట్ నాకు కాల్ చేసి రావచ్చండి. ఇది రోడ్ యాక్సెస్తో కూడుకున్న ల్యాండ్ అండి. ల్యాండ్ అయితే జెన్యును రెడ్డీస్ ల్యాండ్ అండి. ఇది చాలా బాగున్నది. సైట్ అంతా ఇట్లా ప్లెయిన్గా కనిపించేదంతా మీకు చుట్టూ టోటల్ సైడ్ మొత్తం చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇది వెనకాల కడలు చూస్తుంటే ఆ కడలు బౌ బౌండరీస్ వస్తాయండి. ఈ విధంగా ఈ కనిపించే కొట్టం, రేకుల కొట్టం వచ్చి ఇందులో వస్తుంది. ఈ విధంగా చుట్టుపక్కల పొలం వస్తుంది చూడండి. ఇక్కడ వాటర్ సోర్స్తో కూడుకున్న వాటర్ ఏరియా, గ్రౌండ్ లెవెల్లో బాగుంటుంది వాటర్. ఇక్కడ రిజర్వాయర్ మనకు రిజర్వాయర్ చాలా దగ్గరలో ఉంటుంది. Water ground water ground level అయితే బాగుంటుందండి. ఒక బోర్ వేసుకోవాలి. కెనాల్ కాలువ వాటర్ సోర్స్ ఉంటుంది, కానీ ఈ ల్యాండ్లో ఇప్పుడు బోర్ అయితే ఏం లేదు. ఎలక్ట్రిసిటీ అవైలబుల్ ఉంది. మనకు బోర్ వాటర్ కావాలంటే ఒక బోర్ వేసుకోవాల్సి ఉంటుందని. చుట్టుపక్కలన్నీ తోటలు ఉన్నాయి. డెవలప్మెంట్ విషయానికి వస్తే ఇది విలేజ్ టు విలేజ్ కెనాల్ కాలువ నక్ష రోడ్డుకు ఉంటుంది. చుట్టూ అంతా తోటలు, గెస్ట్ హౌజు, పొలాలు మంచిగా ఇది ఉన్నది. మంచి వాతావరణంలో ఉన్న ఏరియాది. ఈ చుట్టుపక్కలంతా గెస్ట్ హౌస్ తోటలే ఉంటుందండి. మండల్ హెడ్ క్వార్టర్కి అతి సమీపంలో కాబట్టి ఇవన్నీ డెవలప్ చాలా బాగా డెవలప్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.